హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నా స్టైల్లో మిర్చి బజ్జీ ఎట్లా చేస్తానో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే మిర్చి తీసుకోవాలండి. వీటి కింద కొసలు ఉంటాయి కదండి, వాటిని కొంచెం కట్ చేసుకోవాలి. అవి కట్ చేసుకుంటే మంచిగా ఉడికిద్ది లోన్ బజ్జీకి. పచ్చిమిర్చి మొత్తం అన్నీ అట్లానే తీసేసుకోవాలండి. తీసేసుకొని కొంచెం మిర్చికి ఘాటు పెట్టుకోవాలండి, ఎందుకంటే పేలిద్ది కదా, అందుకని చెప్పి ఘాటు పెట్టుకుంటే పేలకుండా ఉంటుంది. ఇంకా అన్నిటిని అదే విధంగా మొత్తం తీసేసుకోవాలి. ఆయిల్ వేస్తే మంచిగా వేగిద్దండి మిర్చి ఇట్లా చేస్తే. ఇప్పుడైతే బజ్జీ కోసం శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి తీసుకొని బాగా ఇట్లా జల్లించుకోవాలండి. దాంట్లో ఏమైనా సన్న రవ్వ ఏదైనా ఉన్నా సరే అక్కడికి ఆగిపోద్ది. మన బజ్జీ కూడా మంచిగా వస్తాయి అట్లా జల్లించుకోవడం వల్ల. మొత్తం చక్కగా నీట్గా జల్లించేసుకోవాలండి. ఇట్లా జల్లించుకున్నాక నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఇందాక జల్లించుకున్నాం కదండి శనగపిండి, అది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్, నేను ఒక రెండు స్పూన్నర వేసుకున్నాను. వామండి, వాము ఉంటుంది కదా, అది చేత్తో నలుపుకోవాలి. చెక్క మంచిగా నలిపేసేసుకొని అది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సోడా ఉప్పు కొంచెం, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి మొత్తం అన్నీ కలిసేలాగా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, జావ కాకుండా పిండి ఒకసారి కాకుండా కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇలా చెక్క ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. పిండి అయితే ఇట్లా కలిపేసుకోవాలండి ఉండలు లేకుండా, మంచిగా స్ట్రైనర్ పెట్టి. ఇప్పుడు ఒకసారి దీంట్లోకి ఒక వేలు ముంచి చూడండి, పిండి అంటిందా, మన చేతికి ఎంత మందాన్ని అయితే అంటిద్దో బజ్జీ కూడా అంత మందం వస్తుందండి. పొయ్యి రాజేసానండి. పొయ్యి రాజేసి ఆయిల్ పెట్టాను. మన ఆయిల్ వేడెక్కాక బజ్జీ వేసుకుందాం. ఎట్లా వేయాలో చూపిస్తా, చూసేయండి. ఆయిల్ అయితే మంచిగా వేడైందండి. ఇప్పుడు ఒకసారి పిండి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక్కోటి స్లోగా వేసేసుకుందాం బజ్జీ. స్లోగా ఇంకా అన్నీ ఒక్కోటి ఒక్కోటి వేసుకోవడమేనండి. కళాయికి సరిపోయినన్ని వేసుకోవాలి.
మంట అయితే కొంచెం సిమ్లోనే ఉండాలండి. హైలో ఉంటే ఇవన్నీ మాడిపోతాయి, మళ్ళీ లోన్ సరిగ్గా వేగదు, పచ్చి పచ్చిగా ఉంటాయి పిండి అదంతా. ఒకసారి కలుపుకోండి, అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇందాక వేసి లైట్గా వేగగానే తీసేయాలండి, మళ్ళీ రెండోసారి కాల్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి వేసేస్తున్నా. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కటి వేసేసాక కలుపుకుంటూ వేయించుకోవాలి. మంట మరి ఎక్కువ వెళ్తే లోన్ బజ్జీ పచ్చి పచ్చిగా ఉంటుందండి, వేగదు. ఆ మిర్చి కూడా వేగదు సరిగ్గా, పచ్చి పచ్చిగా ఉంటుంది, తినడానికి అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు ఇట్లా వేగాక ఇవి కూడా తీసేసుకొని మళ్ళీ రెండోసారి కాల్చుకోవాలి. ఇవన్నీ ఎత్తి తీసేస్తున్నాను. ఇందాక వేయించినవి ఉన్నాయి కదండి బజ్జీ, ఇవి తీసేసి అవి అయితే వేసుకుందాం. ఇందాక తీసిన బజ్జీ అయితే వేస్తున్నాను. ఈ చెక్క మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకొని తీసేసేయడమే, ఇంకంతేనండి. ఎన్నైతే మిర్చి బజ్జీ ఉంటాయి అట్లా ఒకసారి కొంచెం వేగాక తీసేసి మళ్ళీ సెకండ్ టైం వేయడమే. అట్లయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఒకసారి వేగినా కూడా అంత మంచిగా అనిపించదు టేస్ట్. ఇట్లా రెండుసార్లు కాల్చితే లోన్ పచ్చిదనం కూడా ఉండదు బజ్జీకి. బజ్జీ అయితే అయిపోయినాయండి చేయడం, చాలా బాగా వచ్చాయి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ప్లీజ్ అండి, మా బజ్జీలు కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చాయంటే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.